Please subscribe to our YouTube channel. Like and share this video.
భారతీయ తత్వశాస్త్రం ఎంత గొప్పదంటే, ఎవడైనా ఒకటి చెప్పాడంటే ఇక్కడే దేవుడు ఉన్నాడంటే, అంటే పక్కింట్లో లేడా అంటే లేడు వాడికి. అందువల్ల వాడి దేవుడు దేవుడు కాదు. ఎందుకు కాదంటే వాడికి ఇంకో చోట లేడు. ఆ లేనితనం అనే లోపం ఉన్నది. ఏ లోపము లేని వాడు భగవంతుడు, సర్వగుణ ప్రపూర్ణుడు భగవంతుడు, సర్వగుణార్ణవుడు భగవంతుడు. ఆయనకు ఇది లేదు అనేది లేదు. అందుకనే మన వాళ్ళు ఎంత దూరం వెళ్ళారంటే భగవంతుణ్ణి వర్ణించేటప్పుడు సత్ అసత్ అన్నాడు. సత్ ఆయన, మరి అసత్ ఆయన కాదా అంటే అది కూడా ఆయనే నాయన అన్నాడు. అంటే మంచి ఆయన, మరి చెడు ఎవరయ్యా? చెడు కూడా ఆయనే. ఎందుకంటే ఒకటి లేదు అనే లోపం వస్తుంది, ఇది ఉంది అంటే అది లేదు అనే లోపం వస్తుంది. కాబట్టి లేదన్నది లేదు ఆయన దగ్గర. చాలా చమత్కారంగా శ్రీనాథుడు ఒక పద్యం చెప్తాడంటే, శ్రీహర్షుడు చెప్పాడు సంస్కృతంలో. బ్రహ్మదేవుడు ఒకడికి ఏదో పాపం కొంచెం ఇబ్బందిగా తలరాత రాశాడంట, ఇతడు దరిద్రుడవు ననుచు, వీడికి పెద్ద ఐశ్వర్యం లేదు అని. కానీ ఆ రాజుగారు ఉన్నారట నలమహారాజు, చాలా గొప్పవాడు. ఆ బ్రహ్మరాతను తిరిగి రాయడానికి వాడికి శక్తి లేదు. కానీ ఎలా చేశాడు ఆయన అంటే, ఇతడు దరిద్రతా గుణమనందు దరిద్రునిగా చేసిన అతని అన్నాడు. దరిద్రతలో దరిద్రుణ్ణి చేశాడట. అంటే ఏమి, పరమ ఐశ్వర్య సంపన్నుడు అయిపోయాడు ఆయన. అంటే దరిద్రుడు అని బ్రహ్మ రాశాక దాన్ని తీర్చి ఇంకొకటి రాయడానికి వీల్లేదు. అది మళ్ళీ ఇంకొక దేవతా శక్తికి తప్ప మానవులకు సాధ్యం కాదు. శంకరాచార్యుల వారు ఆ కనకధారాస్తవంలో చెప్తాడు, మాత పరిమార్జయ మాత రంఘిణా ధనిక తే ధనిక ద్వార నివాస దుఃఖ దోగ్ధ్రీం అన్నాడు. ఆచార్యుల వారు కాబట్టి అనగలిగారు, లక్ష్మీదేవి కాబట్టి చేయగలుగుతుందమ్మా, నీ కొడుకే కదా బ్రహ్మదేవుడు, ఏదో రాశాడు పాపం పరాకుగా ఆయన, అప్పుడేదో దృష్టి సరిగ్గా లేకనో ఆయనకు వేరే ఇంకేదైనా పని మీద వ్యగ్రతనో ఏదో హడావిడిగా రాశాడు. ఆ రాసి ఏమి రాశాడు? మా పరిమార్జయ మాత అంఘ్రిన, నీ కాలి యొక్క బొటన వ్రేలితో దీన్ని తుడిచేసే. ఎవడి నుదుటనైనా ఏమైనా బ్రహ్మ సరిగ్గా రాయకపోయి ఉంటే ఎలా తుడవాలి? ఏమిటి తుడవాలి? తే ధనిక ద్వార నివాస దుఃఖదోగ్ధ్రీ. డబ్బు లేని వాడు ఉన్నాడు, వాడు ఎప్పుడు డబ్బు ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి వాటిలో కూర్చుంటాడు. వెళ్ళి ఆ అయ్యగారు స్నానం చేస్తున్నారండి, అయ్యగారు పూజలో ఉన్నారండి, అయ్యగారు ఈ పనిలో ఆ పనిలో అని సాయంకాలం చేస్తాడు వాడు. ఈ దుఃఖం ఉన్నదే ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి అడగటం అనేది, దీన్ని బ్రహ్మ ఎవరికి వ్రాసినా నీ స్తోత్రం ఎవరు చదువుతారో, ఈ కనకధారా స్తోత్రం ఎవరు చదువుతారో వాళ్లకు నీ బొటన కాలి బొటన వేలితో ఇలా తుడిచేసే వాడి నుదుటన బ్రహ్మ రాసిన వ్రాతను, ఆ వాళ్ళ పంచల పడి ఉండకుండా వాడింట్లోనే అష్టైశ్వర్యాలు కురిసేటట్టు చెయ్యి ఓ మహాలక్ష్మీదేవి అని శంకరాచార్యుల వారు మొత్తం స్తోత్రం అంతా అయిపోయాక చివర కనకధారా స్తోత్రంలో చెబుతాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.